ఇండిపెండెన్స్ డే అయిన వారం రోజులకి వీడియో పోస్ట్ చేస్తున్నా అంటే నా షెడ్యూల్ మీకు అర్థమై ఉంటుంది ఎంత బిజీ ఉంటున్నానో. ఇంత టైట్ షెడ్యూల్ అయితే మేము ఎప్పుడు ప్లాన్ చేసుకోలేదు. మావయ్య ఇండియా నుంచి రావటం వల్ల అలా ఆయన తిప్పినట్టు ఉంటుంది కదా, సరదా సరదాగా యూరోప్ అంతా చూసినట్టు ఉంటుందని చిన్న చిన్న షార్ట్ ట్రిప్స్లో అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. నా ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి, చూసి అయితే బాగా ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి బెర్లిన్ బ్రాండెన్బర్గ్ టోర్ దగ్గర. ఇంతమంది ఇండియన్స్ని ఒకేసారి ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకున్నట్టు చూస్తుంటే కళ్ళల్లో అసలు వాటర్ అయితే తిరిగింది నాకు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో నా మనసు ఏం ఆలోచిస్తుందో తెలుసా? అందరూ అయితే వాళ్ళు ప్లే చేసిన మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం వైట్ కలర్ డ్రెస్ వేసుకొని కలర్ఫుల్ దుపట్టాతో ఒక అమ్మాయి నించున్నారు కదా, ఓ my God, ఆ డ్రెస్ అంటే అలాంటి అటైర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇండియాలో ఉండేటప్పుడే అనుకున్నా కొనుక్కోవాలని చెప్పి, ఇంకా ఆ కల కలగానే మిగిలిపోయింది. నేనైతే మర్చిపోయా కూడా. మళ్ళీ ఈవెంట్లో ఆ దుపట్టాని చూసి నేనైతే చాలా ఫిదా అయిపోయాను. వీడియో చూసే వాళ్ళు ఎవరి దగ్గరైనా అలాంటి ఒక వైట్ కలర్ డ్రెస్తో కలర్ఫుల్ దుపట్టా ఉన్నట్లయితే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ మంచి రీజనబుల్ ప్రైస్కి దొరుకుతుంది అనేది. ఆన్లైన్ షాప్ అయినా పర్వాలేదు, నాకు ఏదో ఒక విధంగా మీరు పింగ్ చేసినట్టయితే మా హస్బెండ్తో నేను మళ్ళీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెప్పించుకుంటాను. మా ఇండిపెండెన్స్ డే ముచ్చట్లు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ లేట్గా పోస్ట్ చేసినందుకు I'm so sorry.